చైర్మన్ పదవి నుంచి తొలగించడం చాలా బాధాకరము. కళ్యాణదుర్గంలో ఇలాంటి సాంప్రదాయం ఎప్పుడు కూడా లేదు. ఏదైనా కూడా సాంప్రదాయం ఉంటే ఏదైనా పార్టీ పరంగా ఎలక్షన్ అప్పుడు చేసుకోవడం తప్ప ఎలక్షన్ అయిన తర్వాత ప్రభావాలు పెట్టడం కానీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ తీసుకోవడం కానీ ఇలాంటివి ఎప్పుడు జరగలేదు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే మరి ప్రభావాలు పెట్టి ఎన్నికల ముందు కౌన్సిలర్ తీసుకోవడం మనం ముందు కూడా చూసాం. మాకు మీటింగ్ పెట్టడం లేదు, కమిషనర్ మాకు మీటింగ్ పెట్టడం లేదని మరో కొట్టుకుంటూ కలెక్టర్ దగ్గరికి పోయి కలెక్టర్కి అర్జీ ఇచ్చి జనవరిలో నాలుగో తారీఖున జనవరి నాలుగో తారీఖున కౌన్సిలర్లు చైర్మన్ పోయి మన కమిషనర్ గారు మాకు మీటింగ్ పెట్టడం లేదు, మీటింగ్ మీరైనా పెట్టించండి అని కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చి వస్తే అదే బేస్ మీద మీటింగ్ పెట్టారని చెప్పి సస్పెండ్ చేయండి అని లేదా దాని ముఖ్యంగా టైం అన్నా ఉందా కనీసం వాళ్ళు ఎంజాయ్ చేయాలి నాలుగైదు నెలలు కూడా లేదు చైర్మన్. ఏ సంప్రదాయం కళ్యాణంలో మీరు ఉంచుతున్నారని నేను సూటిగా ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాను. ఏ సాంప్రదాయం కళ్యాణంలో పెట్టాలనుకుంటున్నారు? మీరు మొట్టమొదటి కౌన్సిల్ మీటింగ్ వచ్చి మంచిగా చెప్పినారు, చైర్మన్ ఇంతవరకు కుర్చీ కూడా వేయలేదు, నేను కుర్చీ ఇస్తాను, అభివృద్ధిలో తోడ్పడతాను, ఇద్దరు కలిసి పనిచేస్తామని చెప్పారు. మేమంతా సంతోషపడ్డాం, నిజమేనేమో ఎమ్మెల్యే గారు. కానీ చెప్పేది ఒకటి జరిగేది ఒకటి. కానీ కనీసం కుర్చీని తీసేస్తారు. లాస్ట్ ఆయన ఒక బీసీ వర్గము అత్యంత అల్ప అత్యంత బీద వ్యక్తి చైర్మన్ అయితే మన కళ్యాణం కూడా.